మూడు రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలతో ఉత్తరాఖండ్ అతలాకుతలం అవుతోంది. ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వానలు సహాయక చర్యలకు తీవ్ర విఘాతం కలిగిస్తున్నాయి. భారీ వర్షాలతో కొండ చర్యలు విరిగిపడగా రిషికేశ్ బద్రీనాథ్ జాతీయ రహదారి మూసుకుపోయింది. జోషిమఠ్లో పూర్తిగా మూసుకుపోయిన జాతీయ రహదారిని యుద్ధ ప్రాతిపదికన పునరుద్ధరిస్తున్నారు. గంగోత్రి హైవే రోడ్డు కూడా వరదల కారణంగా మూసుకుపోయింది. మరోవైపు వరదల ధాటికి పూర్తిగా దెబ్బతిన్న పితోర్గఢ్ జిల్లాలోని బస్తాడి గ్రామంలో సహాయక చర్యలు మరింత ఊపందుకున్నాయి. ఎన్డీఆర్ఎఫ్ సిబ్బందితో పాటు అస్సాం రైఫిల్స్, ఇండో టిబెటన్ సరిహద్దు పోలీస్ విభాగం కూడా సహాయక చర్యల్లో పాలు పంచుకుంటోంది. మరోవైపు రాష్ట్రంలోని దాదాపు అన్ని నదులు ప్రమాదకర స్థాయిని దాటి ప్రవహిస్తున్నాయి. రాష్ట్రంలోని చక్రతా జిల్లాలో వాహనం అదుపు తప్పి లోయలో పడిన ఘటనలో ఎనిమిది మంది మరణించారు, తొమ్మిది మంది తీవ్రంగా గాయపడ్డారు. వర్షాలు, వరదలపై ముఖ్యమంత్రి హరీష్ రావత్ జిల్లా కలెక్టర్లు, మంత్రులతో సమావేశమయ్యారు. పరిస్థితిని ఎప్పటికప్పుడు సమీక్షిస్తున్న రావత్ భయపడాల్సిన అవసరం లేదని ప్రజలకు భరోసా ఇచ్చారు. మరో రెండు రోజుల్లో రాష్ట్రంలోని అన్ని రోడ్లను రవాణాకు అనుకూలంగా మారుస్తామని తెలిపారు.